అందరి సహకారంతో జిల్లా గ్రంథాలయ సంస్థను అభివృద్ధి పరుస్తానని జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షురాలు మేకపాటి శాంతికుమారి అన్నారు. నెల్లూరు నగరంలోని సిపిఆర్ కళ్యాణ మండపంలో ఆమె ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని బాధ్యతలు చేపట్టిన అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి ఫరూక్, ఆనం రామనారాయణరెడ్డి, ఎమ్మెల్సీ, టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోటేశ్వరరావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి, తిరుపతి పార్లమెంట్ టీడీపీ అధ్యక్షురాలు మాజీ మంత్రి పనబాక లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు. సందర్భంగా మేకపాటి శాంతికుమారికి పలువురు పూలమాల, బొకే, శాలువాలతో ఘనంగా సన్మానించారు.
వ్యక్తులందరినీ కూడా ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, పదవులు ఇచ్చి పెంచుతుంది అనేటటువంటి నిదర్శనమే ఈ రోజున ఈ రాజకీయ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి తెలుగుదేశంలో అందరికీ సముచితమైన స్థానం దక్కుతుందని నిదర్శనంగా పదవినిచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
నెల్లూరు పార్లమెంటరీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ రవిచంద్ర గారు, శాసనసభ్యులు సురేష్ గారు, శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు, శాసన మండలి సభ్యులు రవిచంద్ర గారు, 61 శాఖ నవలలు, గ్రంథాలు, చారిత్రక ఘట్టాలని మనకి తెలిపేటువంటి అనేక పుస్తక
అదొక దినచర్యలో ఒక కార్యక్రమం. అలాగే
చేసుకుంటూ అదేవిధంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారికి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు కూడా వేదికపైకి ఆహ్వానం.
ఆ మర్యాద ఉంటేనే ఎవరికైనా ప్రజల్లో పలుకుబడి పెరుగుతుంది, వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి తండ్రి కొడుకులు వాళ్ళిద్దరు కూడా మనమందరం కూడా భవిష్యత్తులో కూడా కష్టపడి చేసి మన తెలుగుదేశం గవర్నమెంట్ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రభుత్వానికి తెచ్చుకొని ఒక 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళుగా ఆ పార్టీలే మూడు పార్టీలు కలిసి ప్రభుత్వానికి వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. 5 ఏళ్ళు అటు చేసి
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మహోన్నతమైన మనసుకు ఏమిచ్చి.
దండాలు తప్ప. పెద్దల సాక్షిగా మీకు ఇవే నా హృదయపూర్వక పాదాభివందనములు సిబిఎన్ సార్. అంతేకాదు, తండ్రికి మించిన తనయుడు, యువగళ యువనేత, 4000 కిలోమీటర్ల యువగళాన్ని పరుగులు తీసినటువంటి నవ.